Welcome to Teerpu 9 TV news. Teerpu 9 TV news reporter Mohammed Yakub. Nizamabad Balkonda నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ మోర్తాడ్ మండల కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లును ఆమోదించాలని బీసీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బీసీ నోరు మెదపని రాజ్యాన్ని నిలదీసి కడగరా. ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం? ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం? అందుకనే అడుగులై కుల వృత్తుల సైరనై.